హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఆ దేవుడి దయ వల్ల మనందరం ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో మన హిందూ సాంప్రదాయంలో ఇంటి గడపకు చాలా విశిష్టత ఉంది. ఇంటి గడపని లక్ష్మీదేవిగా భావిస్తాము. శుక్రవారం వచ్చిందంటే చాలు మనలో చాలామంది ఆడవారు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతూ ఉంటారు. అయితే గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టే ప్రతి స్త్రీ ఈ వీడియోని తప్పకుండా చూడాలని నేను కోరుకుంటున్నాను. ఇంటి గడపలకు పసుపు రాస్తే ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి. ముందుగా మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం అస్సలు మర్చిపోవద్దండి, లైక్ కొట్టండి. మనలో చాలామంది ప్రతి శుక్రవారం క్రమం తప్పకుండా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతాము. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు కాబట్టి ప్రతి శుక్రవారము తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి పసుపు రాయాలి. ఎవరైతే ఈ నియమాన్ని ఆచరిస్తారో అలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి సిద్ధిస్తుంది, భర్త ఆయుష్ పెరుగుతుంది. అలాగే మన ఇంటిపై మహాలక్ష్మి అనుగ్రహం కూడా ఉంటుంది. ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉంటుంది. పసుపు శుభసూచకం. ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నింటినీ బయటికి పంపుతుంది. మన ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. అదేవిధంగా పాజిటివ్ ఎనర్జీ కూడా ప్రవేశిస్తుంది. ఇంటికున్న వాస్తుదోషాలన్నీ తొలగిపోయి మన ఇంటికి సుఖ సంతోషాలన్నీ చేకూరుతాయి. మరీ ముఖ్యంగా ఇంట్లో వ్రతాలు చేసేటప్పుడు అలాగే పండగ రోజుల్లో ఇంటి గడపలకు పసుపు రాసి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకుంటే అట్లాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి నడిచి వస్తుంది. పెళ్ళైన ఆడవాళ్లే కాకుండా పెళ్లి కాని అమ్మాయిలు కూడా ఇంటి గడపలకు పసుపు రాయాలి. ఆడపిల్లలు గుమ్మానికి పసుపు రాస్తే ఆలస్యం కాకుండా తొందరగా వివాహం కుదురుతుంది. సమయానికి వివాహం జరగటమే కాకుండా మంచి మనసున్న అబ్బాయి భర్తగా వస్తాడు. మీ మనసును అర్థం చేసుకునేవాడు మీకు భర్తగా వస్తాడు. దీపారాధనకు ఎంత విశిష్టత ఉంటుందో ఇంటి గుమ్మానికి కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. ఇంటి గుమ్మం కలకలలాడుతూ ఉండాలి. ఇలాంటి ఇళ్లల్లోకి ఆదాయం బాగుంటుంది. కుటుంబం అంతా సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో జీవిస్తారు. మహాలక్ష్మి రూపమైన గడపను పొరపాటున కూడా కాలితో తొక్కకూడదు. గడప పైన అనుకోకుండా అడుగు పెడితే లక్ష్మీదేవికి అవమానం జరుగుతుంది. దీనివల్ల మన ఇంటి సంపాదన నశించిపోతుంది. కాబట్టి ఇంటి గడపను అనుకోకుండా అంటే పొరపాటున తొక్కితే లక్ష్మీదేవిని క్షమించమని ప్రార్థించాలి.
దేవాలయానికి వెళ్ళినప్పుడు కూడా దేవాలయంలో ఉన్న గడపను తొక్కకూడదు. ప్రతి శుక్రవారం తప్పనిసరిగా గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటే, క్రమం తప్పకుండా ఈ సాంప్రదాయాన్ని పాటిస్తే లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. ఒక్కొక్కసారి మన ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించే అవకాశం ఉంటుంది. మన ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడితే ఇల్లంతా పేదరికంతో నిండిపోతుంది. కాబట్టి వారానికి ఒకసారి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లాలి. పసుపు నీళ్లు మనం నీటిలో వేసి, పసుపు కొంచెం నీటిలో వేసుకొని ఆ నీళ్ళతో ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అప్పుడు ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోయి మన ఇల్లు ఎప్పుడూ కూడా మంచిగా ఉంటుంది. మన హిందూ ధర్మంలో పసుపుకు చాలా దైవశక్తి ఉంటుంది. ఏదైనా ఒక గురువారం రోజున పసుపు కొని, అంటే పసుపు మనం కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా శుభప్రదం, అంతా మంచిగా జరుగుతుంది. గురువారం పసుపు కొంటే మన ఇంటికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అయితే గురువారం మాత్రం ఎవ్వరికీ పసుపు ఇవ్వకూడదు. ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు నువ్వుల నూనెతో 2 దీపాలు వెలిగించి మన మనసులో లక్ష్మీదేవిని తలుచుకుంటూ గడపకి నమస్కారం చేసుకోవాలి. మన ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. డబ్బు సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ప్రతి గురువారం ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే జాతకంలో ఉన్న దరిద్రమంతా తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలుగుతుంది. పూజ గదిలో దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి పసుపు రంగు వస్త్రంలో 5 పసుపు కొమ్ములను కట్టి మన పూజ గదిలో పెట్టుకోవాలి. మనకున్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోయి విశేషమైన ధనలాభం కలుగుతుంది. వివాహానికి ఆటంకాలు ఏర్పడుతుంటే లేదా వివాహంలో ఆలస్యం జరుగుతున్న వారు ప్రతి గురువారం సాయిబాబా ఆలయంలో పసుపు కొమ్ములతో ఒక దండను తయారు చేసి బాబాకి సమర్పిస్తే వివాహ ఆటంకాలు తొలగిపోతాయి. అదేవిధంగా అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు ఉదయం స్నానం చేసి నుదుటన అలాగే కంఠం దగ్గర పసుపుతో బొట్టును పెట్టుకోవాలి. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టలే ఆడవాళ్ళకి, అంటే అలాంటి ఇళ్లల్లో ఉన్న పిల్లలు చెప్పిన మాట వింటారు. ఇంటి సింహద్వారానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి. వాస్తుశాస్త్రం ప్రకారము ఒక ఇంటి యజమాని భవిష్యత్తు ఆ ఇంటి సింహద్వారం పైనే ఆధారపడి ఉంటుంది. మన కుటుంబ ఆరోగ్యం, ఇంటి ఆదాయం ప్రతిదీ సింహద్వారంపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి మన ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయాలి. స్వస్తిక్ గుర్తు ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుంది. ఇంటి మెయిన్ డోర్ తీసేటప్పుడు ఎటువంటి శబ్దం రాకుండా జాగ్రత్త పడాలి. ఇలా శబ్దాలు వచ్చిన ఇళ్లల్లో దరిద్ర దేవత తాండవిస్తుంది.
అలాగే మన ఇంటి గుమ్మానికి ఎదురుగా కరెంటు స్తంభాలు ఉండకూడదు. ఇంటికి ఎదురుగా కరెంటు స్తంభాలు ఉంటే ఆ ఇంట్లో ఉన్న ఆడవారికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ప్రతి పౌర్ణమి అమావాస్య రోజుల్లో మన ఇల్లంతా తప్పనిసరిగా పసుపు నీళ్లతో శుద్ధి చేసుకోవాలి. అదేవిధంగా బీరువాను లక్ష్మీదేవిగా భావిస్తాము. లక్ష్మీ స్వరూపమైన బీరువాకు తప్పనిసరిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అప్పుడు మాత్రమే మన ఇంటి సంపద క్రమక్రమంగా పెరుగుతుంది. ఇతర రాష్ట్రాల్లో బీరువాకు పూజలు నిర్వహిస్తారు. అంతటి ప్రాధాన్యత బీరువాకు ఉంటుంది. మన ఇంటి సంపద రెట్టింపు కావాలంటే ప్రతి అమావాస్య రోజు బీరువాను శుభ్రంగా తుడిచి పసుపు నీళ్లతో కానీ గంధంతో కానీ బీరువా పైన స్వస్తిక్ గుర్తు వేయాలి. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇంటి సంపదకు కొరత ఏర్పడదు. ఇక కోర్టు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఏదైనా గురువారం రోజున పసుపు దానం చేయాలి. దానం చేస్తే కోర్టుకు సంబంధించిన సమస్యలు తీరిపోతాయి. నిద్రలో పీడకలలు వస్తున్నా, సరిగ్గా నిద్ర పట్టకపోయినా మన దిండు కింద ఒక పసుపు కొమ్మును పెట్టుకోవాలి. ప్రశాంతమైన నిద్ర పడుతుంది. సంతానం కోసం ఎదురుచూసే దంపతులు రావి చెట్టుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే మంచి సంతానం ప్రాప్తిస్తుంది. అదేవిధంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు నుదుటిపైన పసుపు తిలకాన్ని ధరించాలి. అదృష్టం కలిసి వచ్చి విజయాన్ని సాధిస్తారు. ఇవన్నీ కూడా గడపకు పసుపు రాసే ఆడవాళ్ళు ఖచ్చితంగా ఈ విషయాలన్నీ తెలుసుకుంటే అంతా మంచిగా జరుగుతుందండి. పసుపుకు చాలా శక్తి ఉంది కదా. పసుపు అంటేనే అన్నిటికీ శుభసూచకం. గడప గురించి నాకు తెలిసిన విషయాలన్నీ కూడాను మీతో షేర్ చేసుకున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మనము నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. వీడియో అందరూ చూసినందుకు అందరికీ ధన్యవాదములు. Thank you so much. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవై నమః. ఓం శ్రీ మాత్రే నమః.